Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమ్మవారికి సంబంధించిన మణిద్వీప వర్ణనలో ప్రధానమైనటువంటి ఘట్టానికి మనం వచ్చాం. అంటే ఇంతకు మునుపటి వరకు మనం ఏమేమి తెలుసుకున్నాము అంటే, జనమేజయుడి యొక్క వృత్తాంతము, దేవీ భాగవతం ఎలా మొదలైంది, ఆ తరువాత దేవీ భాగవతంలో ఉండేటువంటి యొక్క మొట్టమొదటిగా అమ్మవారి యొక్క మణిద్వీపంకి సంబంధించిన సృష్టితత్వం ఎలా మొదలైంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి మణిద్వీపము యొక్క సందర్శనం ఎలా జరిగింది, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మవారి యొక్క దర్శన భాగ్యంతో సృష్టి స్థితి లయ చేయడం ఎలా అనేది ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. ఈ తత్వాన్ని మొత్తం కూడా దేవీ భాగవతం యొక్క సృష్టి వర్ణన, తర్వాత వంశము, అనువంశము, వంశానుచరితము, ఇవన్నీ కూడా వ్యాసుల వారు జనమేజయుడికి అన్ని వివరిస్తూ ఉండగా చిట్ట చివరి అధ్యాయంలో వచ్చేసరికి దేవి భాగవతంలో manidweepa varnana ఉంటుంది. ఈ మణిద్వీప వర్ణనతో వ్యాసుల వారు మణిద్వీపానికి వెళ్ళిపోయారు. ఇంకా ఇది చెప్పేసి అక్కడికి సమాప్తం చేసి వ్యాసుల వారు మణిద్వీపానికి వెళ్ళిపోతారు. దీని తర్వాత ఇంకా వ్యాసుల వారు ఏమీ రచించలేదు, కలం పట్టుకోలేదు. ఇంకా ఈ యొక్క మణిద్వీపముతోటి వ్యాసుల వారి రచనలన్నీ ముగిశాయని చెప్పేసి అని శాస్త్రవచనం. ఇప్పుడు మణిద్వీపములో దేవీ భాగవతంలోని 12వ స్కందములో 10వ అధ్యాయంలో ఈ యొక్క మొట్టమొదటి శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకం చదివే ముందు చక్కగా మనము ఇది manidweepa varnana ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. దీనికి మనము జగదంబ అయినటువంటి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి స్మరించుకొని ప్రారంభం చేద్దాం. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. మాణిక్య వీణాముబలాలయంతీం మజాలసా మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీమాత్రే నమః. ఆదిపరాశక్తి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయిన జగన్మాత యొక్క నివాస క్షేత్రము, శ్రీపురము, శ్రీచక్రపురము, శ్రీచక్రపీఠము, అదే మణిద్వీపము. ఆ మణిద్వీపానికి సంబంధించిన పూర్వపీఠికని మనము ఇతపూర్వము తెలుసుకున్నాం. ఇప్పుడు మధ్యమ పీఠిక అంటారు, అంటే ప్రధానమైనటువంటి అంశము. మనము ఏ అంశమునైనా సరే తెలుసుకోవడానికి దానికి పూర్వపీఠిక, మధ్య పీఠిక, ఉత్తర పీఠిక అని ఉంటాయి. అంటే దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఎందుకు అనేటివన్నీ కూడా తెలుసుకొని ఆ తత్వమును ఎరిగి ఆ తత్వము యొక్క ప్రయోజనాన్ని తెలుసుకోవడం ఉత్తర పీఠిక. ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం లోపలికి వచ్చాము. manidweepa varnana యొక్క అంశములో దేవీ భాగవతమునికి సంబంధించిన 12వ స్కందములో 10వ అధ్యాయంలో ఈ యొక్క తత్వాన్ని మనకు ఉద్బోధన చేస్తారు వ్యాసుల వారు. బ్రహ్మలోకాత్ ఊర్ధ్వభాగే సర్వలోకోస్తి యశ్రుతః మణిద్వీప సయేవాస్తి యత్ర దేవీ విరాజితే. వ్యాస ఉవాచ బ్రహ్మలోకాత్ ఊర్ధ్వభాగే సర్వలోకోస్తి యశ్రుతః మణిద్వీప సయేవాస్తి యత్ర దేవీ విరాజితే. ఎప్పుడైనా మీరు ఈ ప్రధానమైనటువంటి అంశాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. పురాణ పండితుడికి అంటే పురాణ ప్రవచనం చేసేటువంటి వ్యక్తికి సంస్కృత వ్యాకరణం యొక్క పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఉండాలి. కేవలము వ్యాఖ్యానాలు అంటే ఎవరో ఒకళ్ళు రాసినటువంటి భావములను చదివి చెప్పడము అనేటువంటిది పరిపూర్ణతకు సిద్ధించదు. పురాణ లక్షణములో సంస్కృత శ్లోకాలు స్పష్టంగా చదివి వాటికి సంబంధించిన అర్థము పూర్తిగా తను ఎరిగి ఉండాలి. అంటే వ్యాఖ్యానము లేకుండా తను తెలుసుకోగలగాలి. ఒకవేళ వ్యాఖ్యానం చదివినా ఆ వ్యాఖ్యానానికి కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా డిస్క్రిమినేషన్ తెలియాలి. ఆ డిస్క్రిమినేషన్ కనుక తెలియకపోతే సో రాంగ్ కాన్సెప్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను సంస్కృత శ్లోకాలు కొన్నిటి వరకు చదివి తర్వాత జగన్మాత యొక్క తత్వాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకోసమంటే ఏది ఇచ్చినా పర్ఫెక్ట్గా, జెన్యూన్గా, ప్రమాణబద్ధంగా ఇవ్వాలనేది నా ఆలోచన. ఎందుకోసమంటే ఈ వీడియో ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, ఎన్ని సంవత్సరాలైనా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉండొచ్చు, ఈ ఛానల్లో ఉండొచ్చు. ఎప్పుడు ఏ తరం వారు ఈ వీడియో చూసినా ఇక్కడ తప్పు అని ఉండకూడదు. అది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే శ్లోకోక్తి పూర్వకంగా కొన్ని విషయాలు మీకు సంస్కృత ద్వారా, సంస్కృతంలో, ఎందుకోసం అంటే మనకు సంస్కృత జ్ఞానం అర్థమైతేనే మనకి పూర్తిగా అవగాహన అనేది కుదురుతుంది. ఇక్కడ వ్యాసుల వారు ఏం చెప్తున్నారు అంటే, బ్రహ్మలోకాత్ ఊర్ధ్వభాగే, బ్రహ్మలోకమునకు ఊర్ధ్వభాగములో సర్వలోకోస్తి యశ్రుత, సర్వలోకము అని ఒకటి చెప్పబడింది. యశ్రుత అంటే నేను కూడా విన్నాను అని చెప్తున్నారు వ్యాసుల వారు. ఏం చెప్తున్నారు? ఈ సర్వలోకం అనేది నేను కూడా ఒకప్పుడు విన్నాను అని చెప్తున్నారు. మణిద్వీప సయేవాస్తి, అదే మణిద్వీపము అని చెప్పేసని తెలుస్తుంది. దాని పేరేంటి అంటే మణిద్వీపము. ఎత్ర దేవీ విరాజతే, ఎక్కడైతే జగన్మాత అయినటువంటి అమ్మవారు విరాజింపబడుతుందో, ఎక్కడైతే అమ్మవారు ఆ యొక్క స్థానాన్ని పరిపుష్టిగా ఆ యొక్క స్థానాన్ని ఏలుతున్నారో, అంటే మహారాజ్ఞి తత్వస్వరూపంగా ఆ జగదంబ ఏ ప్రదేశాన్ని ఏలుతుందో, విరాజతే ఎత్ర దేవి విరాజతే, ఎక్కడైతే గనక దేవి మహారాజ్ఞిలాగా రాచరికపు సేవలన్నీ కూడా అందుకుంటూ రాజ్ఞి అంటే జగన్మాత రాజ్ఞీ తత్వస్వరూపంగా విరాజిల్లుతున్నది. దానికి అది ఎక్కడ ఉంటుంది అంటే సర్వస్మాత్, దానికి సర్వలోకం అని పేరు. మణిద్వీపానికి ఇంకో పేరేంటి? సర్వలోకము అని పేరు. సర్వస్మాత్ అధికో యస్మాత్ సర్వలోక తతస్మృత. సర్వస్మాత్ అధికో యస్మాత్ అంటే సర్వస్మాత్ అధికో యస్మాత్ అంటే ఈ ప్రపంచంలో ఈ అనేక కోటి బ్రహ్మాండాలన్నిట్లో సర్వ అంటే అర్థం ఏమిటి? అన్ని, ఇది ఇది అది కాదు, అన్ని, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి కూడా సర్వస్మాత్ అధికో యస్మాత్, అన్నిటికన్నా ఇది అధికమైనటువంటిది, తక్కువ కానిది, అన్నిటికన్నా ఎక్కువైనటువంటి సర్వస్మాత్ అధికో యస్మాత్ సర్వలోక తతస్మృత. ఎందుకు సర్వలోకం అని చెప్పారు అంటే ఇది అన్ని లోకముల కన్నా గొప్పది, అన్ని లోకములకైనా పైన ఉంటుంది, అన్ని లోకముల కన్నా గొప్పది, అన్ని లోకములు కూడా దీని అందే ఉన్నవు కాబట్టి దీనికి సర్వలోకము అని చెప్పబడింది. పురా పరాంశయైవ అయం కల్పిత మనసేచ్ఛయా. పురా పరాంశయైవాయో అయం కల్పితో మనసేచ్ఛయా. పురా అంటే మునుపు, అది మునుపు అంటే ఎప్పుడు అంటే చెప్పలేం. సృష్టికి మొదలు అనేది ఉండదు, ఆది అంతము ఉండదు. కాబట్టి ఇది నేను విన్నది ఏంటంటే పూర్వము జగన్మాత యొక్క కేవలము సంకల్పము చేత మనస్సులో ఇలా అనుకుంది అంతే, సంకల్పము చేత మాత్రమే సృష్టింపబడినటువంటిది. పురా పరాంశయైవ, పరాంశ అంటే అత్యంత ఉత్కృష్టమైనటువంటి అమ్మవారి యొక్క అంశ, పరాంశము యొక్క సంకల్పము చేత ఏవ అయం కల్పిత మనసేచ్ఛయ, మనస్సుతో కల్పింపచేసుకుంది. మనస్సుకు అంత గొప్ప శక్తి ఉంది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, శబ్దశక్తి, స్మరణశక్తి.
ఈ 5 శక్తులు చాలా గొప్పనైనటువంటి, అందులోపల 3 శక్తులు చాలా ప్రధాన: ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఇచ్ఛాశక్తి ఫస్ట్ మొట్టమొదటిగా నీకేం కావాలి అంటే నీ జీవితంలో నీకు ఇచ్ఛాశక్తి కావాలి. నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావు, నువ్వేం చేద్దామనుకుంటున్నావు, ఎలా ఉండాలనుకుంటున్నావు, ఏం సాధిద్దాం అనుకుంటున్నావు, దాన్ని నువ్వు మొట్టమొదటిగా నీ మనస్సులో నువ్వు రూపకల్పన చేసుకోవాలి కంప్లీట్గా. ఆ రూపకల్పన చేసుకోవడమే ఇచ్ఛాశక్తి. ఆ యొక్క ఇచ్ఛాశక్తి బలంగా తయారైపోవాలి. నీ మనస్సులో బలంగా తయారైతే అప్పుడు అది క్రియ లోపలికి వస్తుంది. ఆ క్రియ చేసేటప్పటికి సంబంధించిన దాని యొక్క జ్ఞానము నీకు ప్రస్ఫురింపజేస్తుంది. కాబట్టి ఏ సృష్టిలో ఏ కార్యక్రమం జరగాలన్నా సరే మొట్టమొదటిగా ప్రధానమైనది ఏంటి అంటే ఇచ్ఛాశక్తి. అమ్మవారు ఆ ఇచ్ఛాశక్తిని ప్రసాదించే జగన్మాత, ఆ పరాంశయ దేవి అయినటువంటి జగన్మాత యొక్క ఇచ్ఛాశక్తి చేత మాత్రమే అలా తలుచుకుంది అమ్మవారు. నాకు నా మణిద్వీపము, నా యొక్క ఆవాస క్షేత్రం ఇలా ఉండాలని అమ్మ తలుచుకుంది. అలా మణిద్వీపం ప్రకాశించింది. అదే సర్వలోకము, అది జగన్మాత విరాజిల్లుతున్నటువంటి లోకము. సర్వాదౌ నిజవాసార్థం ప్రకృత్యా మూలభూతయా కైలాసాదధికో లోకో వైకుంఠాదపి చోత్తమః. సర్వాదౌ, సర్వ ఆదౌ అంటే అన్నిటికన్నా మొదలు, ప్రప్రథమైనటువంటిది, అగ్రగణ్యమైనటువంటిది. నిజవాసార్థం తాను ఉండడానికి, జగన్మాత తన యొక్క మూల ప్రకృతి తత్వము ఉండడానికి ప్రకృత్యా మూలభూతయా, నిజవాసార్థం ప్రకృత్యా మూలభూతయా, ప్రకృత్యా అంటే ప్రాకృతికంగా సహజంగా, మూలభూతయ, మూలభూతయ అంటే ఆ జగన్మాత యొక్క మూలతత్వ స్వరూపమైనటువంటి ఆ యొక్క జగన్మాత చేత ఎలాంటి లోకమట అంటే కైలాసాత్ అధికో లోకం. మనకి ఆకాశములో ఆరుద్ర నక్షత్రము కనిపిస్తుంది. నేను ఎప్పుడైనా సడన్గా మిడ్ నైట్, ఎందుకోసమంటే నేను ఎప్పుడైనా సరే మీకు ఆరుద్ర నక్షత్రం చెప్తాను ఎక్కడ ఉంటుందో. మనకి మిథున రాశి మధ్య లగ్నంలో ఎప్పుడైతే ఉంటుందో, అంటే మిథున రాశి మధ్య లగ్నంలో ఉండడము అంటే అర్థం ఏంటంటే మేషలగ్నం ఎప్పుడైతే కనుక రాత్రిపూట మేషలగ్నం ఎప్పుడైతే ఉదయం అవుతుందో అప్పుడు మధ్యలో మనకి మిథున లగ్నం ఉంటుంది. అప్పుడు ఆకాశానికి మధ్యలో మనకి ఆరుద్ర నక్షత్రం కనిపిస్తుంది. లేదంటే మీరు ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున రాత్రిపూట చంద్రుడికి అటుపక్కన ఇటుపక్కన ఎక్కడైనా ఒక నక్షత్రం ఉంటుంది, తళతళ తళతళ మెరుస్తూ ఉంటుంది. ఆరుద్ర ప్రవాళవత్ అని చెప్పేసి ఏక నక్షత్రము ప్రవాళములాగా అంటే పగడములాగా మెరుస్తూ ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, అగ్నికణికలాగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. ఆ నక్షత్రమే శివుడి యొక్క నక్షత్రము, అదే కైలాసలోకం. ఆ కైలాసలోకము దాన్ని ఆరుద్ర నక్షత్రం అంటారు.
కైలాసాత్ అధికో లోక. ఎందుకోసం అంటే నేను కైలాసం అని చెప్తే కైలాసం ఎక్కడుందో అని మీరు అనుకుంటారు. కైలాసం అంటే మనకి మానసరోవరంలో ఉండే కైలాసం అనుకునేరు. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ప్రతిఫలంగా మీరు తప్పకుండా లైక్ అనేది కొట్టాలి. ఎందుకోసం అంటే అందరికీ మీరు ఇచ్చేటువంటి ప్రతిఫలం అదే. లైక్ అనేది తప్పకుండా కొట్టండి. అక్కడ లైక్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి. తర్వాత షేర్ కూడా చేయండి. వీడియోని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.